ప్రియమైన వీక్షకులందరికీ యేసుక్రీస్తు నామములో వందనములు. ఈ వీడియో ద్వారా మనము బైబిల్ అసలు ఎక్కడి నుండి వచ్చింది, ఎవరు రాశారు, ఎంతమంది నాశనం చెయ్యాలని చూశారు, మొత్తం బైబిల్ చరిత్రను తెలుసుకుందాం. బైబిల్ను మొదటగా ముద్రించిన వ్యక్తి యోహానేస్ గుటెన్బర్గ్, జర్మనీ దేశానికి చెందిన వ్యక్తి. క్రీస్తు శకం పద్నాలుగు వందల యాభై నాలుగు నుండి పద్నాలుగు వందల యాభై ఐదు మధ్యలో లాటిన్ భాషలో ముద్రించారు. బైబిల్ను ముద్రించకముందు చేతితో వ్రాసేవారు. గుటెన్బర్గ్ మూవబుల్ టైప్ ముద్రణ యంత్రాన్ని కనుగొన్నాడు. ఈ విధానంతో బైబిల్ను అధిక సంఖ్యలో ముద్రించడం సాధ్యమైంది. ఇది బైబిల్ ప్రపంచమంతటా వ్యాప్తి చెందడానికి ఎంతో సహాయపడింది. బైబిల్ ఒకే భాషలో వ్రాయబడలేదు. ఇది మూడు ప్రధాన భాషలలో వ్రాయబడింది. ఒకటి, హిబ్రూ. పాత నిబంధన ఎక్కువ భాగం హిబ్రూ భాషలో వ్రాయబడింది. ఇది ఇశ్రాయేలు ప్రజల భాష. రెండు, అరామయేక్. పాత నిబంధనలో కొన్ని భాగాలు, ముఖ్యంగా దానియేలు, ఎజ్రా పుస్తకాలలో కొన్ని అధ్యాయాలు ఈ భాషలో వ్రాయబడ్డాయి. యేసుకాలంలో ఈ అరామయిక్ భాష మాట్లాడేవారు. మూడు, గ్రీకు. కొత్త నిబంధన మొత్తం గ్రీకు భాషలో వ్రాయబడింది. బైబిల్ కేవలం ఒక గ్రంథం మాత్రమే కాదు, ఇది దేవుని మాట. మానవ చరిత్రలో ఆయన చేసిన కార్యాలను, ఆయన చిత్తాన్ని, రక్షణ యోచనను తెలియజేస్తుంది. బైబిల్ అనగా గ్రంథాల సమాహారం. బైబిల్ రెండు ప్రధాన భాగాలుగా విభజించబడింది: పాత నిబంధన, కొత్త నిబంధన. మొత్తం అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయి. పాత నిబంధనలో ముప్పై తొమ్మిది పుస్తకాలు, కొత్త నిబంధనలో ఇరవై ఏడు పుస్తకాలు ఉన్నాయి. బైబిల్ను ఒకే వ్యక్తి వ్రాయలేదు. సుమారు నలభై మంది రచయితలు పదిహేను వందల సంవత్సరాల కాలంలో వివిధ నేపథ్యాల వారు, రాజులు, ప్రవక్తలు, యాజకులు, మత్స్యకారులు, వైద్యులు, కాపరులు. పరిశుద్ధాత్మ ప్రేరణతో వారు రాశారు. రెండవ పేతురు ఒకటవ అధ్యాయం ఇరవై ఒకటిలో మనం చూస్తాం. బైబిల్లో ఉన్న ప్రతి ఒక్క మాట నిజమని నిరూపించడానికి మనకి చాలా ఆధారాలు ఇప్పటికీ కూడా ఉన్నాయి. బైబిల్లో వాక్యాలను విశ్వసించి చదివితే పరిశుద్ధాత్మ మన హృదయాలను తెరవజేస్తుంది. అప్పుడు మాత్రమే మనము ఆత్మీయ అర్థాలను తెలుసుకోగలము. పాత నిబంధన చరిత్ర. పాత నిబంధన ప్రధానంగా దేవుడు ఇశ్రాయేలు జనులతో చేసిన ఒడంబడికను వివరిస్తుంది. పాత నిబంధనలోని విభాగాలు: ఒకటి, ధర్మశాస్త్ర గ్రంథాలు ఐదు, ఆదికాండము నుండి ద్వితీయోపదేశకాండము వరకు. రెండు, చరిత్ర గ్రంథాలు పన్నెండు, యోషువా నుండి ఎస్తేరు వరకు. మూడు, కవితా జ్ఞాన గ్రంథాలు ఐదు, యోబు, కీర్తనలు, సామెతలు, ప్రసంగిక, పరమగీతము. నాలుగు, ప్రవక్తల గ్రంథాలు పదిహేడు, మహాప్రవక్తలు యెషయా, ఇర్మియా, యెహెజ్కేలు, దానియేలు. చిన్న ప్రవక్తలు హోషేయా నుండి మలాకీ వరకు. కొత్త నిబంధన చరిత్ర. కొత్త నిబంధన యేసుక్రీస్తు జీవితం, బోధ, మరణం, పునరుత్థానం మరియు సంఘస్థాపనను తెలియజేస్తుంది. కొత్త నిబంధన విభాగాలు: ఒకటి, సువార్తలు నాలుగు, యేసుక్రీస్తు దేవుని కుమారుడు, లోకరక్షకుడు, శిలువ మరణం ద్వారా పాప విమోచనం. రెండు. అపోస్తలుల కార్యములు ఒకటి. ప్రాథమిక సంఘ చరిత్ర, పరిశుద్ధాత్మ అవతరణ, సువార్త విస్తరణ. మూడు. పత్రికలు ఇరవై ఒకటి. పౌలు పత్రికలు రోమియుల నుండి ఫిలేమోను వరకు. సాధారణ పత్రికలు యాకోబు, పేతురు, యోహాను, యూదా. నాలుగు. ప్రకటన గ్రంథం ఒకటి. చివరి కాలంలో దేవుని రాకడకు జరగబోయే సంఘటనలు తెలియజేస్తాయి. బైబిల్ మొత్తం కూడాను ఒకటే చెబుతుంది. సృష్టి, దేవుడు మనిషిని సృష్టించాడు. పతనం, పాపం ద్వారా దేవునితో విభేదం. విమోచనం, యేసుక్రీస్తు ద్వారా రక్షణ. పునరుద్ధరణ, దేవుని రాజ్యం సంపూర్ణంగా స్థాపించబడుట. ప్రపంచంలో అత్యధికంగా చదవబడిన గ్రంథం ఏదైనా ఉంది అంటే అది మన బైబిల్ మాత్రమే. అనేక భాషలలో అనువాదం మరియు చరిత్ర, ప్రవచనాలు, ఆత్మీయ సత్యాలు, లక్షలాది జీవితాలను మార్చిన గ్రంథం మన పవిత్ర గ్రంథం. బైబిల్ కేవలం ఒక పుస్తకం మాత్రమే కాదు, ఇది దేవుని మరొక రూపం, మనుష్యులతో మాట్లాడిన జీవాంతమైన వాక్యం. సాతాను దాని అనుచరులు ఎంతోమంది బైబిల్ను నాశనం చేయడానికి ప్రయత్నించారు, కాని అది ఎవరివల్లా కాలేదు. అంతకు మించి ఎక్కువ విస్తరించబడింది. రోమా సామ్రాజ్యాధికారులు నీరో, డొమిషియన్ వంటివారు దేవుని నమ్మకాన్ని తొలగించాలనే ఉద్దేశంతో బైబిల్ను ప్రజల నుండి దూరం చేయడానికి ప్రయత్నాలు చేసి సంఘాలను మూసివేశారు. బైబిల్ను నాశనం చేయాలని ప్రయత్నించిన వారు చాలామంది, కాని బైబిల్ మాత్రం ఎప్పుడూ నశించలేదు. బైబిల్ వాక్య ప్రకారం ఆకాశమును భూమియు గతించునుగాని నా మాటలు ఏమాత్రమునూ గతింపవు. మత్తయి ఇరవై నాలుగవ అధ్యాయం ముప్పై ఐదులో మనం చూస్తాం. మనుష్యులు బైబిల్ను నాశనం చేయాలని ప్రయత్నించారు, కాని దేవుని వాక్యం సజీవంగా నిలిచింది. ఇప్పటికీ ప్రపంచమంతటా మార్పును తీసుకొస్తోంది. బైబిల్ మనకు ఎలా జీవించాలి, ఏది సరి, ఏది తప్పు, కష్టాల్లో ఎలా నిలబడాలి, ఆశ లేకపోయినప్పుడు ఎలా ఆశ పొందాలి అనే విషయాలు మనకు చెబుతుంది. మనము నిజంగా దేవుని విశ్వసిస్తే దేవుని వాక్యాన్ని నమ్మి వాక్యం ప్రకారం జీవిద్దాం. అప్పుడు మనము దేవుని ప్రేమను పొందుకుంటాం. వాక్యం మనకు కష్టాల్లోనూ మనశ్శాంతి, మార్గదర్శకత్వం, నిర్ణయాల్లో దారిచూపుతుంది. బైబిల్ కేవలం చదవడానికి పుస్తకం కాదు, అది జీవించడానికి మార్గదర్శకం.